హాయ్ అండి, welcome back to Rahamath's kitchen. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజలతో కారం పొడి చేయబోతున్నామండి. ఇప్పుడు నేను ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. వీటిని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది గుండె జబ్బులకి, క్యాన్సర్కి, స్కిన్కి, హెయిర్కి చాలా మంచిదండి. ఇప్పుడు నేను మినపగుండ్లు తీసుకున్నాను 2 స్పూన్స్. వీటిని కూడా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఫ్రై చేయడం వలన కారం పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు 3 స్పూన్లు తీసుకున్నాను. వీటిని కూడా మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి కానీ, పల్లీలు కానీ, నువ్వులు కానీ ఏముంటే అవి వేసుకోవచ్చు. ఏం అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. అవిసె గింజల్లో ఒక రకమైన స్మెల్ ఉంటుంది, అది చాలామందికి నచ్చదు. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసానండి. కరివేపాకును కూడా మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పొడి పొడిగా అయిపోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఇవి తేజ మిరపకాయలు. మీ మిరపకాయల కారాన్ని బట్టి మీరు మిరపకాయలని వేసుకోండి. ఇప్పుడు మిరగాయలు, కరివేపాకు, జీలకర్ర మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు అలాగే అవిసె గింజలు, మినపగుండ్లు, ఈ సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రై చేసుకున్నాం కదా, వీటన్నిటిని ఒకసారి వేసుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను కొద్దిగా చింతపండు వేస్తున్నాను. చింతపండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు తెల్లగడ్డలు 4 వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అంతేనండి, అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే కారం పొడి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.